నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఎక్కడ చూసినా ఆ కృష్ణుడి భజనే చేస్తున్నారు. కృష్ణుడి లీలలు ఎన్నో ఎన్నెన్నో. అలాంటి ఈ శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా మనం జపించవలసిన మంత్రం కృష్ణం వందే జగద్గురుం అని కానీ, లేదంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఏ పేరుతో పిలిచినా ఆ భగవంతుడు పలకక మానడు. భక్తితో ఆరాధ్య భావనతో ఆ కృష్ణుణ్ణి రోజంతా స్మరించండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇలా కృష్ణాష్టమి వేడుకలకి వెళ్ళి మా ఫ్రెండ్ నాకు కొన్ని వీడియోస్ పంపించింది. వాటికి సంబంధించిన వీడియోస్ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్నాయి, చూడండి. అలానే వీడియో చివర్లో మన మధ్య మేము స్వీటీ నేను వైషు వాళ్ళం ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం కదా. ఆ ఇస్కాన్ టెంపుల్లో మేము ఒక చిన్న షార్ట్ చేసాము. దానికి సంబంధించిన వీడియో కూడా మళ్ళీ ఈ వీడియోలో లాస్ట్లో యాడ్ చేశాను. జై శ్రీకృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. బాల రమేష్ గారు గో సంరక్షణ శాఖ సంబంధించి అధ్యక్షులు వారికి హేమహరి ప్రభు గారు
ఏంటి మనం ఎక్కడికి వచ్చాం?
ISKCON temple.
ఎక్కడా?
ఇక్కడే గుంటూరులో.
గుంటూరులో ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము.
ఉమ్, అలా తిప్పుతూ చూడు నాన్న.
బాబాయ్
జై శ్రీకృష్ణ. అందరూ జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
హరే కృష్ణ హరే రామ్.
ఇప్పుడు చెప్పండి, జై శ్రీకృష్ణ.
జై
శ్రీకృష్ణ హరే రామ.
బాబాయ్ నువ్వు?
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ్ హరే రామ్ హరే హరే.
రామ రామ హరే హరే. జై శ్రీకృష్ణ.
చూశారు కదండి శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించిన వేడుకలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. నమస్కారం. Stay tune to our kabala Nitu channel. Thank you.